హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు బొబ్బరి గారెలు తయారు చేసుకునే విధానం చూద్దాం. బయట కిల్లి బడ్డీల మీద అది కొంటూ ఉంటారు కదండి, మనకి పకోడీ బజ్జీ బండీల మీద కొంటారు కదా, అలా అనమాట. అలసందలు కూడా అంటారు కదా, కొన్ని సైడ్లు అలసందలు అంటారండి. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పప్పు అయితే ఇగో చూసారు కదా, ఇలా అయితే గింజలు అయితే ఇలా పప్పు పట్టించుకున్న తర్వాత పప్పు డైరెక్ట్ దొరుకుతుంది. ఒక దగ్గర గింజలు అయితే తిరగలతో పట్టుకుంటారు, కొంతమంది పప్పు డైరెక్ట్ దొరుకుతుంది. ఒక్క గ్లాస్ క్వాంటిటీ తీసుకున్నాను, చాలా ఎక్కువే అవుతుందండి. టూ నెంబర్స్ కానీ చాలా ఒక గ్లాసే తీసుకున్నాను, బట్ ఎక్కువ తక్కువ మన ఇష్టం అండి క్వాంటిటీ అనమాట. ఒక గ్లాస్ మాకు సరిపోతాయండి, చాలా గారెలు అవుతాయి సరిపోతాయి. నేను వాటర్ వేసి టూ అవర్స్ అయితే ఇలా నానబెట్టేసుకోండి. ఆల్రెడీ నాకు కుదిరి పల్లెటూరులో పప్పు తొక్క ఎక్కువ ఉంటుందండి, పొట్టు పొట్టు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పొట్టు మొత్తం పోయింది, ఇది నేను పప్పు కొన్నాను, పొట్టు అయితే మొత్తం పోయిందనమాట. చూసారు కదా, టూ అవర్స్ నానబెడితే చాలా తొందరగా నానిపోతుంది పప్పు టూ అవర్స్లో. అండ్ మిక్సీలో వేసుకొని ఇక్కడ చేసి తప్పు ప్రతి ఒక్కరు ఏంటంటే గారెలు వండడం రాదు సరిగ్గా అంటే ఏంటంటే మెత్తగా ఆడేస్తారండి. మెత్తగా అస్సలు ఆడొద్దు. చూసారు కదా, ఇగో నేను ఎలా పట్టుకున్నాను, గింజల్లా ఉండాలండి. ఇదిగోండి, సగం మిక్స్ అయిపోయి సగం గింజల్లా ఉండాలి. ఇలా ఆడుకోవడం వల్ల వచ్చే లాభం ఏంటంటే ఆ గారెలు మనకి బండి మీద తింటాం కదా మనం కొనుక్కొని, ఆ టేస్ట్ వస్తాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటాయి పప్పులు ఉండడం వల్ల, గింజలు ఉండడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా సగం సగం పట్టుకుని మొత్తం ఆడేసాక చూసారు కదా, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి మూడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బంగ్ అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ వస్తుందండి అసలు. కానీ అలసందలో ఇవి బొబ్బర్ల గారెలు అంటే చాలా బాగుంటాయి. మినపప్పు గారెలు అంటే సపరేట్, ఇది సపరేట్. ఇందులోనే చాలా కాల్షియం కూడా ఎక్కువ ఉంటుందండి, బొబ్బర్లోనే కాల్షియం ఎక్కువ ఉంటుంది. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. బయట చాలామంది ఏంటంటే బయట వెళ్ళే వాళ్ళు కుదరలేనప్పుడు పకోడీ బజ్జీలు అన్నీ బండి ఉంటుంది కదా, ఆ బండి మీద ఎక్కువ అమ్ముతూ ఉంటారు. పచ్చి శనగపప్పు గారెలు, ఈ బొబ్బరి పప్పు గారెలు రెండూ అమ్ముతారండి. విలేజ్ల్లో ఎక్కువ అమ్ముతారు బొబ్బరి గారెలు. సిటీలో పచ్చి శనగపప్పు అమ్మితే విలేజ్ల్లో బొబ్బరి గారెలు అమ్ముతారనమాట ఎక్కువ బండి మీద. చాలా బాగుంటుందన్నమాట. ఇంకా బాగా చిన్న ముక్కలు మీకు కుదిరినంత వరకు చిన్న ముక్కలే కట్ చేసుకోండి. ఆనియన్స్ పెద్ద ముక్కలు వద్దండి. ఈ అలసందల్లో అంటే చాలా సైడ్ ఒక సైడ్ ఒకలా అంటారు కదా అలసందలని, మా సైడ్ బొబ్బర్లు అంటారు. కానీ చాలా మంచిది. దీంతో పప్పు వండుతారండి. బొబ్బరి పప్పు వండడం తెలుసు చిన్నప్పుడు, ఇప్పుడు వండట్లేదు. కానీ దీంతో పప్పు వండుతారు, సాంబార్ చేస్తారు. అప్పుడు ఎక్కువ చేసేవారు, ఇప్పుడు కందిపప్పుతోటే చేస్తున్నారు. కానీ సాంబార్ చేస్తారు. ఇంకా పచ్చివి అయితే ఉడకపెట్టుకొని తాలింపు పెడితే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎండిపోయాక వడలేస్తాం పచ్చివి, కానీ కాయలు ఉడకబెట్టి తింటారండి, ఎంత బాగుంటాయో అసలు టేస్ట్. చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు ఇలా చిన్నవి కట్ చేసిన తర్వాత మనకి ఆ పప్పు ఆడి పెట్టుకున్న పప్పులే అయితే యాడ్ చేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మర్చిపోకుండా ఇంకా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం తగే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసి శుభ్రంగా కలిపేసుకోండి. అస్సలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు పప్పు ఆడేటప్పుడు కానీ ఇప్పుడు కానీ ఒక్క డ్రాప్ వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ బొబ్బరిపప్పు వాటర్లా ఉంటుందండి నానిన తర్వాత.
ఒక్క డ్రాప్ వేయద్దు. ఆ నీళ్ళు వేయడం వల్ల మెత్తగా ఆడడం వల్ల క్రిస్పీగా రావు గారెలు. అదే డిఫరెన్స్ అండి. ఆ చిట్కా పాటించగానే చేశారంటే సూపర్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా మనకి చిన్న తడి, నేను ఏ కవర్ మీద వస్తానండి, ఎటువంటి గారెలు ఎంత పలచగా అయిపోయినా ఏ తడి మీద కూడా వస్తాను. చేతికి కొంచెం వాటర్ పెట్టుకుంటే సరిపోతుందండి, అంతే. కొంచెం వాటర్ తడి, రెండు చేతులకు ఫుల్ వాటర్ తడి చేసి ఏ గారెలు వేసినా వేయండి మీరు, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది వేయడం రాక పేపర్ల మీద అలా ఇలా వేస్తారు, అస్సలు అవసరం లేదండి. ఆయిల్ బాగా ఏడెక్కాక వేయండి. ఆయిల్ బాగా హైలో పెట్టి ఏడెక్కిన తర్వాత వేయాలి. వేసిన తర్వాత వెంటనే సిమ్లో పెట్టేయండి, ఎందుకంటే మధ్యలో మధ్యలో పచ్చి అయితే ఉండకుండా చక్కగా ఉడుకుతాయి. హైలో పెడితే బయట మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదనమాట. ఇవి నేను చాలా దలసరిగా కూడా వేసాను కదా, కాబట్టి సిమ్లోనే పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. వేసేటప్పుడు హైలోనే ఉండాలి, బట్ వేసేసిన తర్వాత వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను అనుకో, లోపల బయట బాగా కుక్ అవుతాయి అనమాట. అసలు నేను తిన్నా కొలిది తినాలనిపిస్తుందండి గారెలు, అసలు నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట. ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి అనమాట. గారెల్లో ఏమన్నా వడలు మనం గారెలు వేసుకున్నాము అంటే టేస్టీ ఉన్నాయంటే ఈ పప్పుతో మాత్రమే ఉంటాయండి. పచ్చిశనగపప్పు మినపప్పు వండి వీటి టేస్ట్ అయితే రావు, అస్సలు రావండి, ఏదేమైనా కూడా రావు వీటి టేస్ట్. తిన్నా కొంది మనకి తినాలనిపించేది ఏంటంటే, దీంతో కొంతమంది చట్నీ అది సర్వ్ చేసుకుంటారు, బట్ తినాలనుకున్న వాళ్ళు తినొచ్చు. మాకు ఎటువంటి చట్నీ అవసరం లేదు కాబట్టి ఊరికే ఎలా తినేసాము. బట్ దీనికైతే చట్నీ కూడా చేసుకుంటారు కొంతమంది. పల్లీ చట్నీ, దీనికి పుట్నాల పప్పు చట్నీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట కాంబినేషన్. ఎవరైనా చేసుకోవాలంటే పుట్నాల పప్పు సేమ్ చేసుకోండి, కాంబినేషన్ అదొకటే బాగుంటుందండి, మిగతాది ఏం బాగోదు. చూసారు కదా, చాలా యమ్మీ అనమాట, మాటల్లో చెప్పలేము. వేసిన పది నిమిషాలకి ఫినిష్ అయిపోయినాయి అనమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్.